Mangalagiri walkers association మరియు మిత్రబృందం అందరికీ ముందు ముఖ్యంగా mangalagiri times Avvaru Srinivasarao గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు పెట్టారు. అది ఇప్పుడు ఈరోజు 12/6/2025 అంటే కరెక్ట్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేసింది ఈ రోజుకి సంవత్సర కాలం. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరిగిందా లేదా, ప్రజల్లో జరిగింది అని కొంతమంది అనుకుంటున్నారు, జరగలేదని కొంతమంది అనుకుంటున్నారు, రకరకాలుగా అనుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలి అంటే ప్రజలు 2019 నుంచి 2024 వరకు ఈ ప్రజలు, ఈ ఓటర్లు ఎంతో నరకం అనుభవించారు 5 సంవత్సరాల కాలంలో. ఆ నరకం వర్ణించటానికి అవకాశం లేదు. ప్రతివాడు మనసులో బాధపడ్డాడు, కొంతమంది ఈర్ష్యగా బాధపడ్డారు, కొంతమంది కన్నీటి గాథలు, కన్నీరు మున్నీరై ప్రవహించింది. అటువంటి సందర్భాలు ఈ ఓటర్లు సవిచూశారు. ఈ ఓటర్లు సవిచూసిన తర్వాత మన ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కక్షగట్టి 53 రోజులు జైల్లో వేశారు. జైల్లో వేసిన తర్వాత ఈ ఓటర్లు, ఈ ప్రజలు ఏమని ఆలోచించారంటే, అయ్యో తెలుగుదేశం భూస్థాపితం అయిపోయింది అని ఒక ఆలోచనకు వచ్చారు. వాస్తవంగా జరిగింది కూడా అదే. 53 రోజులు చంద్రబాబు నాయుడిని జైల్లో వేయటానికి మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు నిర్ణయించుకుంది పార్టీని భూస్థాపితం చేయటానికే ఆయన పూర్తిగా డిసైడ్ అయి ఆ రకమైన నిర్ణయం చేశాడు. కానీ అలా జరగల. ఈ రాష్ట్రం నాశనం అయిపోతుందని పైన ఉన్నటువంటి భగవంతుడు, మంగళగిరిలో ఉన్నటువంటి నరసింహస్వామి, వీళ్ళందరి కటాక్షంతో, అట్లానే అమరావతిలో ఉన్న అమరేశ్వరుడు, ఇట్లానే దుర్గాదేవి, ఇలా మనకు దక్షిణం వెళ్తే సాంబశివుడు, వీళ్ళందరి దయతో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు భగవంతుడిలాగా ఆయన్ని పరామర్శించటానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు దగ్గరికి వెళ్ళి పరామర్శించారు. ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి నేనుండాను అని ఎప్పుడైతే గర్వంగా చెయ్యి ఊపి హామీ తెలియచేశాడో అప్పుడు తెలుగుదేశంలో కొత్త తేజం ప్రారంభమైంది. చూసారా, భగవంతుడు ఎక్కడో ఉండరు, మానవుల రూపంలో ఉంటారు భగవంతుడు అనేవాడు. ఏడున్నాడు కనపట్లేదు దేవుడని చూపిస్తూ అంటారు మూర్ఖంగా. తప్పు, ఈ మనుషుల్లోనే ఉంటాడు భగవంతుడు. ఆ భగవంతుడు రూపాన వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఆ రకంగా పబ్లిక్ మీటింగ్లో రాజమండ్రిలో నేనున్నాను అని ధైర్యం చెప్పినప్పుడు ఈ పార్టీ మామూలు ఆగమేఘాలుగా పరిగెత్తింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు, సీన్ చితారా ఖేల్ ఖతం మంది అయిపోయిందని ఈ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే నిర్ణయించుకున్నారు. అప్పుడు ప్రారంభమైంది. ఆ ప్రారంభమైనటువంటి విధానంలో పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి దగ్గరికి వెళ్ళి మోడీ గారిని, ఆయన గారు ఏం చేశారో ఈ రాష్ట్రానికి మనందరం చూసాం. ఎలా అయితే కూటమిని సమకూర్చారు 24లో, అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎక్కడా లేని హుషారు వచ్చింది. ఆయనకి 74 వయసు అయినా 25 ఏళ్ల వయసులాగా పరిగెత్తాడు. ఆయన మీటింగ్లో స్పీచ్ కూడా ఆ స్థాయిలోనే ఉంది. అంటే దీనికి ఏంటంటే అధికారంలోకి వస్తున్నాం అనేటువంటి బలం, రకమైన జోష్ ప్రారంభమైంది. అట్లా పవన్ కళ్యాణ్ గారు కూటమి భాగస్వామి అయిన తర్వాత ఈ భాగస్వామిని కూడా చెటగట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు శతవిధాల ప్రయత్నం చేశారు. అనేక రకమైన కుట్రలు జరిగినాయి. ఏ కుట్రలు జరిగినా ఆయన గారు రాజమండ్రిలో చేసిన వాగ్దానానికే నిలబడ్డాడు. ఆ వాగ్దానాన్ని నిలబెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ కూటమిని సాగిస్తూ 2024 ఎలక్షన్లో కూటమి దిగ్విజయంగా సాగింది. 164 సీట్లు సాధించింది. గవర్నమెంటు వచ్చింది. అంటే 1 ఇయర్ కాలంలో జరిగిన ఎలక్షన్లో జూన్ 4న పండగ చేసుకున్నాం మనం. ఆయన గారిని పంపించేశాం. పోయిందిరా బాబు అని ఎంతో ఆనందంతో సంబరాలు జరుపుకున్నారు. ఈరోజు ప్రమాణ స్వీకారం, సంవత్సర కాల పాలన. సంవత్సర కాల పాలనలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు, ఆర్థిక ఇబ్బందులు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లానే మన అమరావతి రాజధానిని కూడా పూర్తిగా నాశనం చేశారు. అలానే పోలవరం నాశనం చేశారు. ఇవన్నీ ఒకటిగా చేసి ఇవన్నీ కలిపి డెవలప్ చేయాలి అంటే కొంత వ్యవధి పడుతుంది. ఇప్పుడు అమరావతి బాగా ఫాస్ట్గా పనులు జరుగుతున్నాయి, అట్లానే పోలవరం జరుగుతున్నాయి, జరుగుతాయి. ఏం జరిగింది ఈ సంవత్సరంలో అంటే ఎట్లా తెలుస్తుంది? కొంత వ్యవధి కావాలి మనకి. సంవత్సరం కాదు, ఇంకా 4 ఏళ్ళు చేస్తారు ఖచ్చితంగా. ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది. అట్లానే రాబోయే రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ కూటమికి ఎంతో ఎంతో అవసరం ఉన్నది. కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. ఉండకపోతే పరిస్థితులు వేరుగా ఉంటాయి. కొన్ని శక్తులు ట్రై చేస్తున్నాయి పవన్ కళ్యాణ్ మైండ్ని డిస్టర్బ్ చేయడానికి కొన్ని శక్తులు తయారైనాయి. అట్లానే మొన్న అమరావతి వేశ్యల రాజధాని అని ఏమంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు వారి డిబేట్లో కృష్ణంరాజు గారు అసభ్యంగా వాగారు. అసలు వీళ్ళు పుట్టకే వంకర పుట్టక. అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో వీళ్ళ వంకర జాతి, ఇది మంచి జాతి. మాట్లాడే విధానం నేర్చుకోవాలి కదా, భాష కదా ముఖ్యమైంది. నువ్వు మాట్లాడండి, ఇంకో రకంగా మాట్లాడండి. అలా మాట్లాడితే అందరికీ బాధ వస్తుంది. ఉద్యమం చేశారు మహిళా లోకం అందరూ. ఆ స్థాయి ఏమైంది? ఇలా కొమ్మినేని గారు తీసుకెళ్ళి జైల్లో వేశారు. చేశారంటే మనం నోటి దురద. మనమైనా సరే నోరు జాగ్రత్తగా ఉంటే అన్నీ జాగ్రత్తగా ఉంటాయి. నోరు చేసే తిప్పలు అన్నీ చేస్తాయి. అందుకని మనం సంవత్సరకాలంలో కూటమి ప్రభుత్వం చేసిన కొన్ని, చేయాల్సినవి ఇంకా ఉన్నవి, ఇంకా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ కూటమిని దిగ్విజయంగా సాగిస్తారు. అమరావతిలో పనులు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ ఈ గవర్నమెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.